జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈరోజు నిన్న 5వ తారీఖు అనుమానాస్పద మృతి కింద ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. మరి ఆ యువకులు అనుమానాస్పదమా లేకపోతే హత్య అనేటువంటిది పోలీసు యంత్రాంగం తేల్చాలి. ముక్కుపచ్చలారనటువంటి దళిత బిడ్డలు ఇద్దరు చనిపోతే ఈ మండలంలో ఉన్నటువంటి లేదా ఈ నియోజకవర్గ పరిధిలో అటు అధికార పక్షం కానీ, ఇటు పాలక పక్షం కానీ, ప్రతిపక్షం కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కనీసం వాళ్ళను పరామర్శించినటువంటి పాపాన పోలేదు. మేము ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఇద్దరు దళిత యువకులు చనిపోతే వీళ్ళ చావు మీకు కనపడలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు దళితుల పట్ల ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మేము ఇక్కడ ఉన్నటువంటి మఠం మండలం మొత్తం ఇటు ప్రజానీకం, రాజకీయ నాయకులు, మేధావులందరూ కూడా అది ముమ్మాటికి హత్య అని చెప్పి భావిస్తా ఉన్నారు. పోలీసులు వ్యవస్థను కూడా మేము ఇప్పుడే ఎస్ఐ గారిని కలిసాం, దాన్ని విచారణ చేస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇద్దరు పిల్లలు ముక్కు పచ్చలారని దళిత పేద బిడ్డలు చనిపోతే దాన్ని విచారణ చేయడానికి మీకు 10 రోజులు పట్టింది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎవరిని ఎవరు చంపారు అనేటువంటి నిర్ధారణ ఒక్క రోజులో తేల్చాల్సినటువంటి అధికారులు ఇవాళ స్పందించకపోవడం అన్యాయం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ హత్యల పైన ఏమి జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి విషయాలు పోలీసు యంత్రాంగం బయట పెట్టాలి. వీరి కుటుంబాలను స్థానిక ఎమ్మెల్యే పరామర్శించాలి. ఆ కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలి. లేని పక్షంలో కాదు కూడదు అంటే మాత్రం పెద్ద ఎత్తున మఠం మండలంలో ఉన్నటువంటి, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలను, పార్టీలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.